Welcome to our channel. పులివెందులలో ఎండిన పంట, కుప్పం పొలాలకు పొలిటికల్ నీళ్లు, జగన్ ఇలాకాలో తిరుగుబాటు. శ్రీశైలం ప్రాజెక్టు నుంచి కృష్ణా జలాలను కుప్పం నియోజకవర్గానికి తరలించామని cm jagan చెప్పుకుంటున్నారు. హంద్రీనీవా జలాలను cm jagan సోమవారం విడుదల చేశారు. ఈ వ్యవహారాన్ని ఏపీ ప్రజలు భార్యకు రవికి ముక్క కొనపెట్టలేని వాడు మరదలకి పట్టుచీర కొనిపెట్టిన చందంగా ఎద్దేవా చేస్తున్నారు. జగన్ సొంత నియోజకవర్గం పులివెందులకు గాలికి వదిలేసి కుప్పం నియోజకవర్గానికి జగన్ నీరు పారించడాన్ని ప్రజలు అదే విధంగా పరిగణిస్తున్నారు. ఇందులో పచ్చి రాజకీయ కోణం తప్ప ప్రజలకు మంచి చేసే ఉద్దేశమేమీ లేదనేది స్పష్టమవుతోందని విశ్లేషకులు కూడా అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. హంద్రీనీవా సుజల స్రవంతిలో భాగంగా ఐదు వందల అరవై కోట్ల రూపాయలతో చేపట్టిన కుప్పం బ్రాంచ్ కెనాల్ పనులను cm jagan ఆగమేఘాల మీద కంప్లీట్ చేశారు. చిత్తూరు జిల్లా రామకుప్పం మండలం రాజుపేట వద్ద కృష్ణా జలాలకు ప్రత్యేక పూజలు నిర్వహించి సోమవారం నీళ్లను విడుదల చేశారు. ఇదే శ్రద్ధ మిగతా ప్రాజెక్టుల మీద ఎందుకు లేదని, ముఖ్యంగా పోలవరం ప్రాజెక్టు మీద ఎందుకు లేదని అంతా ప్రశ్నిస్తున్నారు. అయినప్పటికీ జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు సొంత నియోజకవర్గంలో ఆయన్ను దిగజార్చే ఉద్దేశంతోనే కుప్పానికి నీళ్లు పారించారని అంటున్నారు. అదే సమయంలో తన సొంత నియోజకవర్గం పులివెందులను పూర్తిగా గాలికి వదిలేశారన్నారు. పులివెందులలో చీని తోటలు నిట్ట నిలువున ఎండిపోతున్నాయి. అంతు చిక్కని తెగళ్లకు తోడు నీళ్లు కూడా లేకపోవడంతో వందల ఎకరాల్లో పంట నాశనమైంది. తెగుళ్లకు తోడు గిట్టుబాటు ధర కూడా లేదు. వైఎస్ఆర్ జిల్లాలో అరవై నాలుగు వేల ఎకరాల్లో చీనీ తోటలుండగా పులివెందుల నియోజకవర్గంలోనే నలభై ఎనిమిది వేల ఎకరాల్లో పంట సాగులో ఉంది. వేలాది కుటుంబాలు చీనీ తోటలపై ఆధారపడి జీవిస్తున్నాయి. దీంతో రైతులు విలవిలలాడుతున్నారు. సొంత నియోజకవర్గంలో రైతులను పట్టించుకొని జగన్ పంతంతో చంద్రబాబు నియోజకవర్గమైన కుప్పం నియోజకవర్గానికి నీళ్లు ఇచ్చారు. దీంతో పులివెందుల ప్రజలు జగన్మోహన్ రెడ్డిపై ఆగ్రహంతో ఉన్నారు. కుప్పంపై ఫోకస్ పెట్టి సొంత నియోజకవర్గాన్ని జగన్ గాలికి వదిలేశారనే ఆరోపణలు వస్తున్నాయి. తొలుత C M Jagan why not one seventy five లో భాగంగా why not Kuppam అంటూ ముందుకు వెళ్లారు. అందులో భాగంగానే కుప్పం నియోజకవర్గానికి నీళ్లు ఇచ్చారు. మరోవైపు చంద్రబాబు సైతం why not Pulivendula అంటూ ప్రచారంతో దూసుకువెళ్తున్నారు. పులివెందులలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని ఓడిస్తామంటూ క్యాంపెయిన్ చేస్తున్నారు. తాజాగా పులివెందులను జగన్ పట్టించుకోకపోవడంతో అక్కడ ఈసారి ఆయనకు గడ్డు పరిస్థితులు ఎదురవుతాయని అంటున్నారు. ఈ ఒక్క విషయంలోనే కాకపోయినా cm jagan తీరు ఆయన అధికారంలోకి వచ్చినప్పటి నుంచి మారిపోయిందని పులివెందుల నేతలు ఎప్పటి నుంచో అంటున్నారు. అసలు తమను పట్టించుకోవడమే మానేశారని ఆ మధ్య పులివెందుల పర్యటన సందర్భంగా స్థానిక నేతలు జగన్ను నిలదీసిన సంగతి తెలిసిందే. ఇలాంటి పరిణామాలతో ఈసారి జగన్కు పులివెందుల కాస్త కష్టంగా ఉంటుందని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు.